Chennai Chandram Shruti Haasan చాలా బోల్డ్ అనే చెప్పాలి. యాక్టింగ్ లో టాలెంట్ తో పాటు స్టేట్మెంట్స్ ఇవ్వడంలోనూ మరీ సూటిగా మాట్లాడేస్తూ ఉంటుంది. కమల్ హాసన్ లాంటి దిగ్గజ నటుడు కూతురు అయినా తన టాలెంట్ తోనే ఈ స్థాయిని అందుకుందంటే అందులో శృతి కష్టం చాలానే ఉంది. అదే ఆమెకు ధీమా కూడా. జీవితంపై చాలా స్పష్టతతో ఉన్న ఈ సౌత్ బ్యూటీ తాజాగా తనపై వచ్చిన ప్రేమ పెళ్లి వార్తలపై స్పందించింది. అసలు తనకు ఎవరినీ ప్రేమించే ఉద్దేశం లేదని, అంత సమయం కూడా లేదని చెప్పిన శృతి ఇప్పటికైతే ఎవరినీ ప్రేమించడం లేదని చెప్పింది. అలాగే పెళ్లి చేసుకునే విషయంలో కూడా తన నిర్ణయాన్ని సూటిగా చెప్పేసిన శృతి పిల్లల కోసమైతే పెళ్లి చేసుకుని తీరాలని రూల్ ఎక్కడా లేదంటూ పెళ్లి కాకుండా కూడా పిల్లల్ని కనొచ్చు అంటూ షాక్ ఇచ్చేసింది. గతంలో ఓ మ్యూజిక్ డైరెక్టర్ని ప్రేమించానని చెప్పిన sruthi hassan అతనితో కలిసి చక్కర్లు కొట్టిన విషయాన్ని ఒప్పుకుంది. అయితే విడిపోయిన తర్వాత అది ప్రేమ కాదని, కేవలం ఆకర్షణ మాత్రమే అనే సంగతి అర్థమైనట్లు చెప్పింది sruthi hassan. తన ప్రతి అంశాన్ని ఎంతో ఆలోచించి నిర్ణయం తీసుకుంటానని, ఇందుకు తల్లిదండ్రుల నుంచి అనుమతితో పాటు ఆమోదం కూడా లభిస్తుందని నమ్మకంగా చెప్పింది sruthi hassan.